బరువు తగ్గడం కష్టంగా ఉందా? జీవిత శాస్త్రంగా పిలవబడే ఆయుర్వేదం ఈ ఐదు వేలు సంవత్సరాల పురాతన విజ్ఞానం ఇప్పుడిప్పుడే ఆధునిక శాస్త్రం అర్థం చేసుకుంటోంది. ఆయుర్వేదం ప్రకారం బరువు పెరగడం అనేది సాధారణంగా కఫదోషం అసమతుల్యతతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది శరీర నిర్మాణం మరియు మెదుపుకు సంబంధించిన శక్తి. కఫదోషం అసమతుల్యంలో ఉన్నప్పుడు జీర్ణక్రియ మందగించడం, నీటి నిల్వలు పెరగడం మరియు కొవ్వు పేరుకుపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయి. దీనిని సమతుల్యం చేయడానికి ఆయుర్వేదం అగ్నిను, అంటే జీర్ణాగ్ని, బలపరచడంపై దృష్టి పెడుతుంది. బలమైన అగ్ని వల్ల మెరుగైన జీర్ణక్రియ, చురుకైన పాచకం మరియు సహజంగా కొవ్వు కరుగుదల సాధ్యమవుతుంది. మీ రోజు గోరువెచ్చటి నీటిలో నిమ్మరసం వేసుకుని ప్రారంభించండి. శరీరాన్ని జాగృతం చేయడానికి, దోషాలను సమతుల్యం చేసుకోవడానికి యోగా మరియు ప్రాణాయామాన్ని అభ్యసించండి. అల్లం, జీలకర్ర, మిరియాలు మరియు పసుపు వంటి కొవ్వు కరిగించే సుగంధ ద్రవ్యాలను వాడండి. ఇవి రుచిని పెంచడమే కాక మీ జీర్ణాగ్నిని ఉత్తేజితం చేస్తాయి. ఈ మసాలాలను నియమితంగా తీసుకోవడం ద్వారా జీర్ణక్రియ మెరుగవుతుంది, గ్యాస్ సమస్యలు తగ్గుతాయి మరియు శరీరం సహజంగా డీటాక్స్ అవుతుంది. మీ రోజువారీ ఆహారంలో కొద్దిగా వేసినా మంచి మార్పును చూస్తారు. ఆయుర్వేదం మనసు పెట్టి తినడం నేర్పుతుంది. ఆహారం నెమ్మదిగా నమలాలి, ఆకలిగా ఉన్నప్పుడు మాత్రమే తినాలి మరియు రాత్రి ఆలస్యంగా తినడం తప్పుకోవాలి. ఈ అలవాట్లు సహజంగా జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. ఇలా తినడం శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తూ అతి తినే అలవాట్లను నివారిస్తుంది. మరువకండి, మంచి నిద్ర మరియు తక్కువ ఒత్తిడి కూడా ముఖ్యమైనవి. ఎక్కువ ఒత్తిడి వల్ల కార్టిసాల్ హార్మోన్ స్థాయిలు పెరిగి తేలని పొట్టపై కొవ్వు పేరుకుపోవడానికి దారితీస్తాయి. బరువు తగ్గడం అనేది కేవలం కాలరీలు కట్ చేయడంపై మాత్రమే ఆధారపడింది కాదు. ఇది శరీర, మనసు, ఆత్మ సమతుల్యతపై ఆధారపడి ఉంటుంది. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం ఈ సమతుల్యత అవసరం. ఆయుర్వేదం మీ శరీరాన్ని మాత్రమే కాదు, మీ ఆలోచనలు మరియు జీవనశైలిని సమతుల్యం చేయడం ద్వారా మార్గనిర్దేశం చేస్తుంది. ఇప్పుడు ప్రారంభించండి. ఆరోగ్యంగా, తేలికగా, శక్తివంతంగా జీవించడానికి ఆయుర్వేదాన్ని మీ తోడుగా చేస.